అహోబిలాలు రెండు అనమాట. దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అని రెండు ఉంటాయి. ఒకటేమో కింద ఉంది, ఎగువ అహోబిలం అనేది పైన ఉందన్నమాట. ఇది ఈ కొండ మీద మొత్తం ఎగువ అహోబిలం, మహా అహోబిలం అనమాట. ఇది కొండ మీద ఉన్నాడు లక్ష్మీ నరసింహస్వామి గుడి అది అనుకుంటా, ఇంకా వెళ్ళలేదు. వాటర్ ఫాల్స్ అవి కూడా ఉన్నాయి ఇంత పెద్ద కొండ మీద. అది చాలా కింద ఉంది. ఎంట్రన్స్ అవగానే దిగువ అహోబిలం ఉందన్నమాట. ఇది ఎగువ అహోబిలం. రెండు అహోబిలాలు ఉంటాయని ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలుసు. చాలా పెద్ద కొండ ఇది ఎగువ అహోబిలం అంటే. ఇది ఎంత పెద్ద కొండ. ఈ కొండ మీద టెంపుల్ అది చిన్నగా కనిపిస్తుంది కదా, అది. ఇదన్నమాట టెంపుల్. ఇదంతా కొండ, ఇంత పెద్ద కొండ, చాలా దూరం నుంచి ఉంది. అంటే దిగువ ఎహో అహోబిలానికి ఎగువ అహోబిలానికి సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందన్నమాట. సెవెన్ కిలోమీటర్స్ దాటి వస్తే ఎగువ అహోబిలం, సెవెన్ కిలోమీటర్స్ కింద దిగువ అహోబిలం. అక్కడ శాంతమూర్తి అనమాట. లక్ష్మీ నరసింహస్వాములు ఇద్దరు ఉంటారు ఇక్కడ. మనం లక్ష్మీ నరసింహస్వామి అనగానే ఉగ్రరూపాన్నే ఎప్పుడు మనం మైండ్లో ఉంటుంది కదా, కానీ కింద అహోబిలంలో ఉన్నది శాంతమూర్తి అనమాట. అక్కడ శాంత లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ పైకి వచ్చిన తర్వాత కొండ మీద ఉగ్ర నరసింహస్వామి అనమాట. కింద ఉన్న అహోబిలం వెంకటేశ్వర స్వామి స్థాపించారట. శాంతమూర్తిగా ఉండాలి, నువ్వెప్పుడు ఎప్పుడు ఉగ్ర రూపంలో ఉంటున్నావు కదా అని కింద అహోబిలాన్ని వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించారట. పైన మామూలుగా ఉగ్రరూపమే అనమాట.